శుభాభివందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రియులారా, మీరంతా బాగున్నారు కదా? ప్రతిరోజు వాక్యం వింటున్నారు కదా? ప్రార్థన చేస్తున్నారు కదా? చాలా మంచిది. క్రైస్తవుని జీవితానికి ప్రార్థన, వాక్యం చాలా ప్రాముఖ్యం గనుక మానక ప్రతిదినం ప్రార్థనతో ప్రారంభించి ప్రతిదినం ప్రార్థనతో ముగించాలని క్రీస్తు పేరిట మనం చేస్తుంటున్నాను. పోయిన శనివారం నుండి ఈ శనివారం వరకు దేవాతి దేవుడు మనలందరినీ కూడా కాచి కాపాడాడు. ఒక ఆలోచన నాకు వచ్చింది, బైబిల్లో పురుషుల యొక్క జీవిత చరిత్రని చూడాలని, వాళ్ళ చరిత్రలో మనం ఏం నేర్చుకోవాలో ఆ విషయాలు నేర్చుకోవాలని నాకైతే ఒక ఆలోచన వచ్చింది. దాని ప్రకారంగానే ప్రతి శనివారం బైబిల్లో ఉన్నటువంటి పురుషుల జీవిత చరిత్రలో భాగంగా ఒక్కొక్క పురుషుని గురించి మనం తెలుసుకుంటూ పోతున్నాం. మొదటి పురుషుడు ఆదాము గురించి పోయిన వారం తెలుసుకుంటే, ఈరోజు ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి పురుషుడు గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అతని పేరు హామాను. ప్రధాన మంత్రి అయిన హామాను. ఈ హామాను ఎలాంటి వాడు అని ఒకసారి మనం ఆలోచన చేస్తే ఖచ్చితంగా బల్లగుద్ది మనం చెప్పొచ్చు, హామాను మంచోడు కాదు, హామాను చెడ్డోడు. చాలా మందికి ఒక అనుమానం ఉంటది, మంచోళ్ళ గురించి మాట్లాడుకోవాలి కానీ చెడ్డోళ్ళ గురించి ఎందుకయ్యా అని. అలాంటి వాళ్ళతో నేను ఒక మాట అంటాను, మంచోళ్ళ గురించే లేదు బైబిల్లో, చెడ్డోళ్ళ గురించి కూడా ఉంది. ఎందుకంటే మంచోళ్ళ గురించి మంచిని మనం నేర్చుకోవచ్చు, చెడ్డోళ్ళ గురించి వాళ్ళ ఉన్న చెడును మనం తెలుసుకొని దాని నుంచి మనం బయటికి రావచ్చు. అందుకనే దేవాతి దేవుడు మంచోళ్ళ గురించి చెడ్డోళ్ళ గురించి ఇద్దరి గురించి కూడా బైబిల్లో రాయించి పెట్టాడు. ఈ రోజున ఒక చెడ్డోడు ప్రధానమంత్రి అయినటువంటి హామాను గురించి కొన్ని విషయాలు ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఒక చిన్న ప్రార్థన చేసుకుని హామాను గురించి మనం మాట్లాడుకుందాం. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, జీవాధిపతి, జీవము కలిగిన నాయన, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరొక దినాన్ని నైనా మీరు మాకు ఇచ్చి ప్రభా, సజీవుల లెక్కలో మమ్మల్ని మీరు ఉంచినందుకు నీకు స్తోత్రం. ప్రతి శనివారం నాడు ఈ లైవ్ కార్యక్రమం చూస్తున్నటువంటి ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నైనా. ఈరోజు హామాను గురించి మేము మాట్లాడుకోబోతున్నటువంటి కొన్ని మాటలు మా జీవితాలను ప్రభావితం చేసేటువంటి మాటలుగా ఉండునట్లుగా కృపచూపమని, ఈ కార్యక్రమం అనేక మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా కృపచూపమని ప్రార్థన చేస్తుంటున్నాను. చాలా మంది బిడ్డలు అనారోగ్య సమస్యల్లో ఉన్నారు నాయన, ఆరోగ్యాలను దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు నాయన, ఆర్థిక పరిస్థితుల నుంచి లేవనెత్తండి ప్రభువా. కుటుంబంలో నెమ్మది లేక, శాంతి సమాధానం లేకున్నటువంటి స్థితిలో ఉన్నారు ప్రభువా. అటువంటి బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డకు కావాల్సిన సహాయాన్ని మీరే మెండుగా అనుగ్రహించమని, నా తండ్రి నీ రాకడ మా దినాల్లో వస్తే మేమందరం కూడా ఎత్తబడి నీ రాజ్యానికి వారసులగుటకు నాయనా ఆ ధన్యతను, ఆ భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, ఈ మాటలు ప్రతి ఒక్క బిడ్డ హృదయమును ప్రభావితం చేసి మేము తెలుసుకొని ప్రభా జాగ్రత్త కలిగి ముందుకు నడిచినట్లుగా కృపను చూపెట్టమని మా ప్రభువును ప్రియకుమారుడనైన యేసు ప్రభువుల వారి పరిశుద్ధ నామములో ఈ మనవుల్ని సన్నిధిలో పెట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. హామాను గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆయన గురించి మాట్లాడుకునే ముందు ఒక చిన్న వాక్యాన్ని దేవుని వాక్యంలో నుంచి చూద్దాం. ఒకసారి ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయానికి వద్దాం. మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను రచించిన ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చూద్దాం. గొయ్యి త్రవ్వువాడు దానిలో పడును, కంచె కొట్టు వానిని పాము కరుచును. గొయ్యి తవ్వువాడు దానిలో పడును. గోతులు తవ్వేవాడంట దానిలోనే పడిపోతాడంట. ఎందుకు ఈ మాటని నేను ఎంచుకున్నాను అంటే, హామాను కూడా ఇంచుమించు అదే కోవకు చెందినవాడు. గోతులు తవ్వినటువంటి వ్యక్తి తాను తవ్వుకున్నటువంటి గోతిలో తనే పడిపోయాడు. పడిపోవడం మాత్రమే కాదు, తన ప్రాణాన్ని కూడా కోల్పోయాడు. ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, ఈ దినం నువ్వు నేను జ్ఞాపకం చేసుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, యేసు ప్రభు ఒక మంచి మాట మన కొరకు చెప్పాడు. ఒకడు సర్వలోకమును సంపాదించుకుని వాని ప్రాణాన్ని పోగొట్టుకుంటే వాడికి ఏమి ప్రయోజనము? సర్వలోకాన్ని ఒక మనిషి సంపాదించుకుని ప్రాణాన్ని పోగొట్టుకుంటే, అతని ప్రాణాన్ని పోగొట్టుకుంటే వాడికి ఏమీ ప్రయోజనం లేనుగాక లేదు. ఈ ప్రధానమంత్రి అయినటువంటి హామాను కూడా తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. మీకు అందరికి తెలిసినటువంటి ఒక పాత మాట మీకు చెప్పనా?
ఈ లోకంలో చాలా మంది ప్రాణము యొక్క విలువ తెలియక చాలా మంది తన ప్రాణాలు వదిలేసుకుంటున్నారు. లవ్ ఫెయిల్యూర్ అయిందని కొంతమంది తన ప్రాణాలు వదిలేసుకుంటున్నారు. అప్పుల సమస్యలు ఎక్కువయ్యాయని తన ప్రాణాన్ని వదిలేసుకుంటున్నారు. ఎవరో ఏదో అన్నారని మనస్తాపం చెంది తన ప్రాణాన్ని వదిలేసుకుంటున్నారు. ఇలా చూస్తూ ఉంటే చాలా మంది మనుషులు రకరకాలుగా వారి వారి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. యేసయ్య అన్నటువంటి మాటను గుర్తు చేస్తున్నాను. ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకుని వారి ప్రాణాన్ని పోగొట్టుకుంటే వాడికి ఏమీ ప్రయోజనం లేదు. ఈ లోకంలో ప్రాణం కంటే ఖరీదు మరి ఏది కూడా లేదు. నేను అంటాను, సచ్చి ఎవరిని ఏమీ సాధించలేం కదా, బ్రతికే ఏదైనా చెయ్యగలం, సాధించగలం. అందుకనే ప్రధానమంత్రిగా ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నటువంటి హామాను తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. బైబిల్ అంటుంది, గొయ్యి త్రవ్వువాడు ఆ గోతిలోనే పడతాడు అన్నట్టుగా. ఈ ప్రధానమంత్రి అని నేను అంటున్నాను కదా, మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు చాలా తెలివి కలిగిన వాళ్ళుగా ఉంటారు, చాలా జ్ఞానం కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఇది మనందరికి బాగా తెలిసినటువంటి మాటే. ఎస్తేరు గ్రంథంలో మనం చూస్తే ఈ హామాను మనకు కనిపిస్తాడు. ఈ హామాను అహష్వేరోషు రాజు కింద ప్రధానమంత్రిగా ఉన్నాడు. 127 సంస్థానాలు పరిపాలిస్తున్నటువంటి పరిపాలకుడు అహష్వేరోషు రాజు. అంతటి గొప్ప రాజు కింద ప్రధానమంత్రి పోస్టులో ఉన్నాడు ఈ మనం మాట్లాడుకుంటున్నటువంటి హామాను. అయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, దేవుడు ఎవరికైనా ఒక బాధ్యతను అప్పగించాడంటే ఆ బాధ్యతని మనము చాలా జాగ్రత్తగా మనం చేయాలి. ఒక అధ్యక్ష పదవిలో లేదా ఒక పోస్ట్ లో దేవుడు ఒక మనిషిని కూర్చోబెట్టాడంటే ఖచ్చితంగా ఆ మనిషి తనకిచ్చినటువంటి, దేవుడు తనకిచ్చినటువంటి ఆ పోస్టుని లేదా ఆ అధ్యక్షతను చాలా జాగ్రత్తగా తను కాపాడుకునేవాడుగా ఉండాలి. ఈ హామానుకి ప్రధానమంత్రిగా ఉండేటువంటి అవకాశం వచ్చింది. అహష్వేరోషు రాజు కింద ప్రధానమంత్రిగా ఈ హామాను ఉన్నాడు. చివరికి ఏమైపోయాడో తెలుసా? తను చేయించినటువంటి ఉరికొయ్యి మీద తనే చనిపోయాడు, తనే ఉరి తీయించబడ్డాడు, తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఎంత బాధాకర విషయమో కదా, ఎంత ఆలోచించేటువంటి విషయమో కదా. అందుకే నేను అంటాను, నువ్వు ఏది చేసినా ఎంత సంపాదించినా నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటే దానికంటే ఎక్కువ నీకు నష్టం మరి దేని ద్వారా ఉండదు.
ఈ హామాను తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ప్రియులారా, ఈ హామాను గురించినటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. ఇతను మంచోడు కాదు, ఇతను చాలా చెడ్డోడు. మరి ఈ చెడు లక్షణాలు అతనిలో ఉన్నందువల్ల తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఎలాంటి విషయాలు తనలో ఉన్నాయి అనేటువంటి కొన్ని విషయాలని కొన్ని జాగ్రత్తగా మనం చూద్దాం. మొట్టమొదటిగా చూస్తే ఎస్తేరు గ్రంథంలో 3వ అధ్యాయాన్ని చూద్దాం. ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనాన్ని ఒకసారి చూద్దాం. మొర్దెకై ప్రాణము మాత్రము తీయుట స్వల్ప కార్యమని ఎంచి మొర్దెకై యొక్క జనులు ఎవరైనది తెలుసుకొని అహష్వేరోషు యొక్క రాజ్యమంతటి నుండి మొర్దెకై స్వజనులగు యూదులందరినీ సంహరించుటకు ఆలోచించెను. అహష్వేరోషు రాజు పరిపాలనలో ఉన్నటువంటి ఈ హామాను యూదులందరినీ చంపాలని ఆలోచన చేస్తున్నాడు. యూదులందరినీ అంటే దేవుని జనాంగాన్ని, దేవుని తెగని చంపాలని ఆలోచన చేస్తుంటున్నాడు. నేనంటాను, చంపాలి అనేటువంటి ఆలోచన అసలు ఎవరికి వస్తుంది? చంపాలి అనేటువంటి తత్వం ఎవరిది? ఒకసారి చూద్దాం రండి. యోహాను సువార్త 10వ అధ్యాయం. ఆ తత్వం ఎవరిది? చంపాలి అనేటువంటి తత్వం ఎవరిది? యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనాన్ని చూద్దాం. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆ 10వ వచనం మొదటి లైన్ చూడండి. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. దొంగంట దేని కొరకు వస్తాడు? దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వస్తాడు. ఎవరి గురించి దొంగ అని ప్రస్తావించబడింది యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో అంటే సాతానుని గురించి, అపవాదిని గురించి. వాడు దొంగ. వీడు ఎందుకు వస్తాడు? వీడి ఆలోచనలు ఎట్లుంటాయి? నాశనం చేసే ఆలోచనలు. వీడి ఆలోచనలు ఎట్లుంటాయి? హత్య చేసేటువంటి ఆలోచనలు. మరి అదే ఆలోచన వచ్చింది, గమనించండి. ఎవరికి? ఈ హామానుకి. యూదులందరినీ, ఆ తెగని చంపేయాలా, సంహరించాలా అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన వచ్చింది.
ఈ కుట్రపూరితమైనటువంటి ఆలోచన ఎవరికి సంబంధించిన ఆలోచన అంటే అపవాదికి సంబంధించిన ఆలోచన. మనందరికీ పరిచయమైనటువంటి ఒక మాట ఉంది. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన మొదటి వచనంలో దుష్టుల ఆలోచన చొప్పున నడువక అని ఉంటుంది. దుష్టులు ఆలోచన ఎట్లుంటది? ఒకరిని నాశనం చేయాలి, ఒకరిని చంపాలి. నేను అంటాను, అసలుకి ఈ హామానికి వీళ్ళందరి మీద ఎందుకు అంత భయంకరమైనటువంటి ఒక కోపం అనుకోవచ్చు, లేకపోతే ఒక అసూయ అనుకోవచ్చు, ఎందుకు అందరి మీద వచ్చిందంటే అందరి మీద కాదండోయ్, కేవలం ఒకే ఒక వ్యక్తి మీద వచ్చింది. ఆ వ్యక్తి పేరే మొర్దెకై. యూదుడైనటువంటి మొర్దెకై మీద హామానుకి కోపం వచ్చింది. ఎందుకు వచ్చింది అని ఆలోచన చేస్తే, అహష్వేరోషు రాజు ప్రధానమంత్రిగా హామానుని పెట్టిన తర్వాత ఈ హామానుకి రాజ్యంలో ఉండే వాళ్ళందరూ మర్యాదిస్తున్నారు, హామానుకి నమస్కారం చేస్తున్నారు, హామానుని గౌరవిస్తున్నారు. అయితే రాజు గుమ్మమ్మ దగ్గర కూర్చో ఉన్నాడు ఒక వ్యక్తి, అతని పేరు మొర్దెకై. ఇతను ఒక యూదుడు. ఈ యూదుడైనటువంటి మొర్దెకై ఎప్పుడూ కూడా నమస్కరించలేదు, ఎప్పుడు కూడా తాను వస్తున్నాడని లేచి నిలబడలేదు. ఆ విషయంలో తనకి భయంకరమైనటువంటి కోపం వచ్చింది. ఈ హామానికి ఎంత భయంకరమైన కోపం వచ్చిందంటే, ఇతనిని మాత్రమే కాదు, ఇతని జాతి అంతటిని ఈ అహష్వేరోషు రాజు పరిపాలనలో అందరినీ చంపేయాలనేటువంటి ఒక భయంకరమైనటువంటి ఆలోచన వచ్చింది. ఇది దుష్టుని ఆలోచన. నేను అంటాను, హామాను నువ్వు మంత్రివి కదా, మంత్రి అంటే ఎలాగుంటాడంటే ఆ రాజ్యములో ఉండేటువంటి వాళ్ళందరికంటే మంచి తెలివితేటలు కలిగి ఉంటాడు. ఆ రాజ్యములో ఉండేటువంటి సమస్తము తనకే తెలుసుంటది. అంతటి జ్ఞానము కలిగి ఉంటాడు మంత్రి. నేను అంటాను, అంతటి జ్ఞానము కలిగినటువంటి మంత్రి పదవిలో ఉన్నటువంటి నీవు మరి యూదుడైనటువంటి మొర్దెకై ఎందుకు నమస్కరించడం లేదు, ఎందుకు నీకు సాగిల పడడం లేదు అనేటువంటి విషయం నీకు తెలియకుండా పోయిందా? ఎందుకు? ఎందుకంటే తను ఒక యూదుడు. నిజానికి యూదులు ఎవ్వరూ కూడా దేవునికి తప్ప మరి ఎవరికి కూడా నమస్కారం చేయరు, ఎవరిని కూడా మొక్కరు. అది యూదులులో ఉన్నటువంటి ఒక మంచి ప్రత్యేకమైనటువంటి గుణలక్షణం. కావాలంటే దానియేలు గ్రంథంలో మనం చూడొచ్చు, షద్రక్, మేషక్, అబేద్నెగోలు రాజైనటువంటి నెబుకద్నెజరు నిలవబెట్టించినటువంటి బంగారు ప్రతిమకు వాళ్ళు మొక్కలేదు. మొక్కమని రాజుకి కోపం వచ్చింది, కానీ మొక్కలేదు. అగ్నిగుండంలో వేసేస్తామన్నాడు, అయినా భయపడలేదు. తన కళ్ళ ముందరే అగ్నిగుండాన్ని ఏడంతలు రెట్టింపు చేశారు. రాజు అంటున్నాడు, ఇప్పుడైనా మీరు మొక్కుతారా లేదా మిమ్మల్ని పట్టుకొని ఆ అగ్నిగుండంలో వేసేయమంటారా? వాళ్ళు అంటారు, రాజా నువ్వు అగ్నిగుండంలో వేసేసినా మాకు భయం లేదు, మాకు చింత లేదు, మేము మొక్కను కాక మొక్కమన్నారు. ఎంత గట్టి తీర్మానం తీసుకున్నారు ఒకసారి చూడండి, ఎంత గట్టిగా నిలబడ్డారో ఒకసారి చూడండి. ఓహో, మీ దేవుడు మిమ్మల్ని కాపాడతాడా? ఎలా కాపాడతాడో నేను చూస్తానని రాజు అగ్నిగుండంలో వేసినే వేసేసాడు. అగ్నిగుండములో పడినా గాని అగ్నిగుండములో ఏ హాని జరగకుండా వాళ్ళు ఆరాధిస్తున్నటువంటి దేవదేవుడే బయటికి తీసుకుని వచ్చాడు. రాజుకు ఆశ్చర్యం వేసింది. ఆ రాజ్యమంతటా దండోర వేయించాడు. ఇదిగో ఇలాగా ఏ దేవుడు కూడా ఎవరిని కాపాడలేరు, మరి వీళ్ళు దేవుడే శక్తి కలిగిన దేవుడు, పూజనీయుడు, ఆరాధ్య దైవం అని చెప్పి ఈ ఈ షద్రక్ మెషక్ అబేద్నెగోలు పూజిస్తున్నటువంటి దేవుణ్ణి అందరూ పూజించని ఒక చాటింపేశాడు. ఎంత బాగుందో కదా. నేను అంటాను, ఇంత తెగింపు ఈ షద్రక్ మెషక్ అబేద్నెగోలకు ఎందుకు వచ్చింది? చాలా సింపుల్. ఎందుకు వచ్చిందంటే వాళ్ళు యూదులు కనుక. యూదులు ఏ రాజుకి గాని ఏ ప్రతిమకు గాని దేనికి గాని మొక్కలు గాక మొక్కరు కనుక వాళ్ళు కేవలం మొక్కేది వాళ్ళు ఆరాధిస్తున్నటువంటి దేవదేవుడికే. మరి అటువంటి గట్టి తీర్మానం కలిగినటువంటి యూదుడు ఈ మొర్దెకై, నేను అంటాను, నీకు తెలియదా మంత్రి, నువ్వు ప్రధానమంత్రి పోస్టులో ఉన్నావు, అంత మాత్రం జ్ఞానం నీ లేకుండా పోయిందా? అరే వాళ్ళు యూదులు, నాకు మొక్కడు, దేవునికే మొక్కుతారు అనేటువంటి సంగతి నువ్వు ఎలా మర్చిపోయావు? మర్చిపోయి తను ఏమంటున్నాడో తెలుసా? ఆ తెగనంతటిని కూడా నాశనం చేయాలన్నటువంటి ఒక టార్గెట్ పెట్టుకున్నాడు. నేను అంటాను, ఇది దుష్టుని ఆలోచన, దుష్ట ప్రవర్తన. ఈ దుష్టుని ఆలోచన ఇతనికి వచ్చింది కనుకనే ఏం జరిగిందో తెలుసా? తన ప్రాణాన్ని కోల్పోయాడు. తన ప్రాణాన్ని కోల్పోవలసి వచ్చింది. అందుకే నేను అంటాను, దుష్ట ఆలోచన ఒకరిని నాశనం చేయడం, దుష్ట ఆలోచన ఒకరిని చంపడం, దుష్ట ఆలోచన చెడగొట్టే ఆలోచన. ప్రియా దేవుని బిడలు, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఎప్పుడు కూడా దుష్ట ఆలోచన మనలోకి రాకూడదు. ఇది హామాను జీవితంలో నుంచి మనం నేర్చుకుంటున్నటువంటి మొట్టమొదటి గుణపాఠం. ఇకపోతే హామానులో మనం తెలుసుకోవాల్సిన రెండవ ప్రాముఖ్యమైన విషయం ఉంది, చూద్దాం. అదే ఎస్తేరు గ్రంథంలో 3వ అధ్యాయంలోనే ఈసారి పై వచనాన్ని చూద్దాం. 5వ వచనం, మొర్దెకై వంగకయు నమస్కరింపకయు ఉండుట హామాను చూచినప్పుడు బహుగా కోపగించి, హామానికి చాలా కోపం వచ్చిందంట. ఎందుకు అంత కోపం వచ్చింది మొర్దెకై మీదంటే, మొర్దెకై మొక్కడం లేదు, మొర్దెకై నమస్కరించడం లేదు అని చాలా భయంకరమైనటువంటి కోపం వచ్చిందంట. ముందు చెప్పినటువంటి ఆ మాటని మళ్ళీ ప్రస్తావిస్తున్నాను. యూదుడుగా ఉన్నటువంటి మొర్దెకై దేవునికి తప్ప మరి ఎవరికి కూడా మొక్కను గాక మొక్కరు. కానీ ఇతనేమంటున్నాడు, అరే దేవునికేనా మొక్కేది, నాకు కూడా మొక్కాలి కదా, నాకు కూడా మొక్కాలి కదా. ఈ హామాను యొక్క గుణం చూడండి, ఈ హామాను యొక్క మనసు చూడండి. దేవునికి మ్రొక్కేటువంటి ఆ చేతులు నాకు కూడా మ్రొక్కాలా? నాకేం అర్థమవుతుందంటే దేవునితో సమానంగా చేసుకుంటున్నాడేమో ఒకవేళ ఈ హామాను. దేవుడు ఆరాధ్య దైవం, దేవుడు పూజనీయుడు, దేవుడు కీర్తనీయుడు. మరి అటువంటి శక్తి కలిగినటువంటి దేవునితో సమానంగా ఒక మనిషి సమానంగా ఉండడం ఎంత మాత్రం సమంజసం కానుగాక కాదు. అయితే ఇతను అంటాడు, నాకు కూడా మ్రొక్కాలా, ఆ దేవునికి మ్రొక్కేటువంటి చేతులు నాకు కూడా మ్రొక్కాలా అంటే దేవునితో సమానంగా చేసుకుంటున్నాడు. నేను అంటాను, ఒక రకంగా ఆలోచన చేస్తే తనలో గర్వం కనబడుతుంది మనకు. ఎందుకంటే నేను మంత్రిని, ఈ అహష్వేరోషు రాజు నన్ను మంత్రిగా పెట్టాడు, ఒక అధ్యక్షత పదవిలో నేనున్నా కాబట్టి నాకు అందరూ మొక్కుతున్నారు కాబట్టి దేవుని మొక్కేటువంటి ఇతని చేతులు కూడా నాకు మొక్కాలా, దేవుని దగ్గర మోకరించేటువంటి ఇతని మోకాళ్ళు కూడా నాకు మోకరించాలా అనేటువంటి ఒక గర్వం, దేవునితో సమానంగా చేసుకుంటున్నటువంటి ఒక ఆలోచన హామానులో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, ఎవ్వరు కూడా దేవునితో సమానంగా ఉండలేరు, ఉండరారు కూడా, ఉండకూడదు కూడా. ఉంటే ఏం జరుగుతుంది? ఉంటే ఏం జరుగుతుంది? ఒక చిన్న సందర్భాన్ని చూద్దాం. యెషయా గ్రంథం 14వ అధ్యాయం. ఉంటే ఏం జరుగుతుంది దేవునితో సమానంగా? యెషయా గ్రంథం 14వ అధ్యాయం 12 నుంచి 15 వరకు ఉన్న వచనాల్ని మనం చూద్దాం. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నువ్వెట్లు ఆకాశము నుండి పడితివి? జనములను పడగొట్టిన నువ్వు నేలమట్టు వరకు ఎట్లు నరకబడితివి? నేను ఆకాశమునికి ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనము హెచ్చింతును. ఉత్తర దిక్కునున్న సభా పర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానిగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటివి కదా. 15వ వచనం.
నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే. ఎవరు గురించినటువంటి మాటలు అంటే సాతానుడు గురించినటువంటి మాటలు. ఏమంటాడు చూడండి, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి. సాతానుడు ఎక్కడి నుంచి పడ్డాడంటే ఆకాశము నుంచి కిందకు పడ్డాడు. అంటే దేవుని దగ్గర ఉన్నటువంటి ఇతను అక్కడి నుంచి కిందకు త్రోసివేయబడ్డాడు, కింద పడ్డాడు. ఎందుకు కింద పడ్డాడు? చాలా క్లారిటీగా ఉంది చూడండి. 14 వచనం, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును. అపవాది హృదయంలోనంట ఒక ఆలోచన వచ్చిందంట. ఏంటి ఆలోచన అంటే, మహోన్నతునితో నేను సమానంగా ఉండాలి అంటే దేవునితో నేను సమానంగా ఉండాలి. దేవునితో సమానంగా ఎవరు ఉండలేరు, ఉండకూడదు కూడా. దేవుని అధ్యక్షత దేవునికే. మరి ఆ సమానంగా ఉండాలని కోరుకున్నాడు. వెంటనే అక్కడి నుంచి త్రోసివేయబడ్డాడు, కింద పడ్డాడు అపవాదిగాడు. అపవాదిగాడు అంత శక్తి కలిగినటువంటి వాడే దేవునితో సమానంగా ఉండాలనుకుని కింద పడ్డాడు. నేను అంటాను హామాను, మరి నువ్వెంత, నువ్వెంత? మరి నీవు దేవునితో సమానంగా పోల్చుకోవడం ఏంది? అందుకనే కదా నువ్వు చేయించిన ఉరికొయ్య మీద నిన్నే ఉరి తీశారు. మొర్దెకైని ఉరిదీయించాలని నువ్వు స్పెషల్ గా చేయించావే ఉరికొయ్య, ఆ ఉరికొయ్య మీద నిన్నే ఉరితీశారు. నువ్వు త్రవ్వుకున్న గుంటలో నువ్వే పడ్డావు, నువ్వు వేసిన వలలో నువ్వే పడ్డావు. ఎందుకు అంటే నువ్వు దేవునితో సమానంగా నువ్వు ఊహించుకుంటున్నావు, నువ్వు భావించుకుంటున్నావు. దేవునికి మ్రొక్కాల్సినటువంటి ఆ చేతులు నీకు మ్రొక్కాలని నువ్వు అనుకుంటున్నావు. దేవుని దగ్గర మోకాలు వేస్తున్నటువంటి ఆ మోకాలు నీకు కూడా మోకరించాలని నువ్వు అనుకుంటున్నావు. అందుకనే నిన్ను నువ్వు, నీ ప్రాణాన్ని నువ్వు కోల్పోవలసి వచ్చింది. ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి నా ప్రియ శ్రోతలు, దేవుని బిడ్డలు, మనము ఎప్పుడూ కూడా ఏ మనిషి కూడా దేవునితో సమానంగా మనం ఊహించుకోనుగాక ఊహించుకోకూడదు. అట్లా ఊహించుకున్నాడు కనుకనే తన ప్రాణాన్ని కోల్పోయాడు హామాను. ఇకపోతే మూడవ సంగతికి వద్దాం. హామానులో మనం తెలుసుకోవాల్సిన మూడవ సంగతి ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనాన్ని చూద్దాం. రాజునకు సమ్మతి అయితే వారు హతము చేయబడినట్లు నేను ఆ పని చేయు వారికి 20,000 మనుగుల వెండిని రాజు యొక్క ఖజానాలో ఉంచుటకు తూచి అప్పగించినట్లు చట్టము పుట్టించుమనగా.
ఆ యూదుల తెగనంతటినీ కూడా చంపాలని నిర్ణయించుకున్నటువంటి హామాను ఏం చేశాడంటే రాజుకు చెప్తున్నాడు, రాజా, ఆ యూదుల్ని చంపేదానికి నీ ఖజానాకు నేను వెండి ఇస్తా. ఎంత వెండి చూద్దాం. ఎంత వెండి? 20,000 మనుగుల వెండి, 20,000 మనుగుల వెండి ఇస్తాడంట. మీకు అర్థమయ్యేదానికి మనం మాట్లాడుకోవాలంటే 3,40,000 కిలోలు, 3,40,000 కిలోలు వెండిని రాజుకి ఇస్తానంటున్నాడు. ఎందుకు ఇస్తానంటున్నాడు రాజుకి అంటే, ఇదిగో ఈ వెండిని నువ్వు దేని కొరకు ఉపయోగించు రాజా అంటే యూదులందరినీ చంపేదానికి ఉపయోగించు అంటున్నాడు. హామాను దగ్గర డబ్బు ఉంది, ధనం ఉంది, కానీ దేనికి వాడుతున్నాడు చూడండి. యూదుల్ని చంపేదానికి ఎంత డబ్బో, 3,40,000 కిలోలు వెండి నేను ఇస్తాను అంటున్నాడు. డబ్బు ఉండడం మంచిదే, డబ్బు లేకపోతే ఏం పని కూడా జరగదు. డబ్బు ఉండడం మంచిదే, కానీ ఆ డబ్బుని మంచికి వాడాలా. ఈ రోజున చాలా మంది డబ్బుని దేనికి వాడతారంటే వాళ్ళ పేరు కోసం, వాళ్ళ ప్రఖ్యాతల కోసం. నేను ఒక మాట చెప్పనా? చర్చిలో కానుక వేసేదానికి లేదా ఎప్పుడన్నా ప్రోగ్రామ్స్ జరిగేటప్పుడు చందా ఇచ్చేదానికి మనసు రాదు, ఇష్టపడరు. కానీ వాళ్ళు చేసేటువంటి పనుల్లో మాత్రం ఎన్ని వేలైనా సరే ఖర్చు పెడతారు. ఎందుకంటే పిస్టేజ్ కోసం, వాళ్ళ పిస్టేజ్ కోసం. మంచి పనికి ఉపయోగించరు ధనాన్ని. దేనికి ఉపయోగిస్తారో తెలుసా ధనాన్ని? వాళ్ళ దుష్ట ఆలోచనల కొరకు, వాళ్ళలో పుట్టినటువంటి దుష్ట సంబంధమైనటువంటి ఆలోచనల కొరకు ధనాన్ని ఉపయోగిస్తారు. హామాను అంటున్నాడు, నేను ఇస్తాను నీకు వెండి రాజా. ఎందుకు ఇస్తాను? ఎందుకు ఇస్తాను? మంచికి ఇస్తున్నానా? మంచికి కాదు, ఒక తెగని చంపేదానికి ఇస్తా. ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, ధనము నీకుంటే మంచిదే. ధనాన్ని దేని కొరకు వాడాలి అంటే మంచి కొరకు వాడాలి, మేలు చేసేదానికి, మేలు జరిగే కొరకు వాడాలి. అంతేగాని ధనము నీ దగ్గర ఉంది కదా అని పిచ్చి పిచ్చి వాటి కొరకు నువ్వు వాడనగాక వాడకూడదు. నేను అంటాను, ఈ రోజు ధనం ఉందని నువ్వు పిచ్చి పిచ్చి విధంగా వాడితే ఆ ధనమును నమ్ముకున్న వాడు పాడైపోవును అనేటువంటి మాట కూడా బైబిల్ వాక్యంలో ఉంది. అందుకని ధనాన్ని ఎలాగ వాడాడు అంటే తన దుష్ట ఆలోచనలకు వాడుతున్నాడు. ఈ మూడు సంగతుల వల్ల తన ప్రాణాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది హామాను. ప్రధానమంత్రి పోస్టులో ఉన్నాడు, కానీ ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. నేను అంటాను, అంత వెండి నువ్వు రాజుకే ఇస్తున్నావు అంటే మరి నీకెంత ఉండాలి? ఎంతో ఉంది, కానీ ఏం ప్రయోజనం? నువ్వు చనిపోయావు కదా. ఆ ధనం ఎవరికి? ఆ ధనం ఎవరు అనుభవిస్తారు? ఎవరు అనుభవించలేరు. అది ఎవరో అనుభవిస్తారు, నువ్వు అనుభవించలేవు. అందుకే నేను అంటాను, హామాను లాంటి దుష్టతత్వం మనకు ఉండకూడదు. హామాను ఒక దుష్టుడు, హామాను మంచివాడు కాదు. అందుకనే హామాను గురించినటువంటి సంగతులు నేను మీ ముందర పెడుతున్నాను. తన ప్రాణాన్ని నిలువున పోగొట్టుకున్నవాడు హామాను. గనుక మనం జాగ్రత్త పడదాము. హామానులో ఉన్నటువంటి చెడు ఆలోచనలు లేదా చెడు మనస్సు మనలో ఉండకుండా చూసుకుందాం. ఎలాంటి చెడు మనస్సు ఉంది? ఒక తెగని చంపాలనుకున్నాడు, అది దుష్టుని ఆలోచన, మనకొద్దు. రెండవది, దేవునికే మొరక్కాల్సినటువంటి ఆ చేతులతో తనను కూడా మొక్కించాలనుకున్నాడు, అది రెండవ చెడ్డ ఆలోచన. మూడవది, తన ధనాన్ని మంచి కొరకు కాదు వాడుతునేది, దేని కొరకు వాడాలనుకుంటున్నాడు? చెడు కొరకు వాడాలనుకుంటున్నాడు. ఇది భయంకరమైన చెడ్డది. ఈ గుణ లక్షణాల వల్ల తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. గనుక జాగ్రత్త పడదాం, దేవుని యొక్క దీవెనలు మెండుగా పొందుకుందాం. ఒక చిన్న ప్రార్థన చేద్దామా? మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవుడా, నీకు స్తోత్రం. ప్రధానమంత్రి అయినటువంటి హామాను గురించినటువంటి కొన్ని విషయాలు మేము మాట్లాడుకున్నాం ప్రభా. హామాను తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. మంత్రిగా ఉన్నాడు, ఎంతో బాధ్యత కలిగిన వాడుగా ఉన్నాడు, కానీ ప్రభా ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఎందుకు ఇలా జరిగింది అని మేము ఆలోచన చేస్తే ప్రభా, తనలో ఉన్న దుష్ట తలంపులు, ఇటువంటి దుష్ట తలంపులు మాలో కూడా ఎవరికి ఉండకుండా తొలగించండి. ఈ దుష్టుడైనటువంటి హామానులో ఉన్నటువంటి లక్షణాలు మాలో లేకుండా మీరు తొలగించండి. నీ నామ ఘనత కొరకు, నీ నామ మహిమ కొరకు మమ్మల్ని అందరినీ మీరు బలంగా వాడుకోనమని, ఈ కార్యక్రమం చూసిన వినిన ప్రతి బిడ్డను కూడా దీవించి బలపరిచి ఆశీర్వదించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ మనవులు మీ సన్నిధిలో పెట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the Lord.